ఎంత స్వచ్ఛంగా, ఎంత ప్యూర్గా ఉందంటే, ఇన్ని రోజులు బీజింగ్లో కలుషితమైన గాలి, పొల్యూటెడ్ గాలిని పీల్చి పీల్చి లంగ్స్ పాడైపోయినాయి. ఇక్కడ ఉన్న అండ్ మీకు ఒక స్టోరీ చెప్తాను. లాస్ట్ టైం నేను న్యూ ఇయర్కి రాకముందు ఈ ఊరు నాకు లంగ్స్ ఇన్ఫెక్షన్ వచ్చింది బీభత్సంగా. ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. హాస్పిటల్లో ఉన్నాను, ఆల్మోస్ట్ 1.5 వీక్స్ హాస్పిటల్లో హాస్పిటలైజ్ అయ్యాను. లంగ్ ఇన్ఫెక్షన్ ఫుల్గా స్ప్రెడ్ అయిపోయింది. అండ్ డాక్టర్ చెప్పారు, కొంచెం కేర్ఫుల్గా ఉండండి, ఎక్కడికి వెళ్ళినా మీరు మాస్కులు పెట్టుకోండి, డస్ట్ నుంచి ప్రొటెక్ట్ చేసుకోండి అని చెప్పారు. సరే చెప్పారు కదా అనేసి తర్వాత నేను ఈ ఊరు వచ్చాను. ఈ ఊరు వచ్చి జస్ట్ 1 వీక్ టు 10 డేస్ ఏమో స్టే చేస్తాను ఇక్కడ. మొత్తము ప్యూర్ ఎయిర్ కదా, లంగ్స్ మొత్తం ప్యూరిఫై అయిపోయినాయి అండి, కొంచెం కూడా లేదు. వెకేషన్ నుంచి వెళ్ళిన తర్వాత మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేస్తే కొంచెం కూడా ఇన్ఫెక్షన్ లేదు, మిరాకిల్ అనమాట. డాక్టర్ జేంద్ర బాబు నీకు అసలు ఎట్ట తగ్గిపోయింది ఇది, మామూలుగా అయితే తగ్గిపోదు అసలు ఎవరికి, నీకు ఎలా తగ్గిపోయింది అనేసి క్వశ్చన్ చేశారు. అది పల్లెటూరుల్లో ఈ స్వచ్ఛమైన ఎయిర్ ఇలా ఉంటుంది.